సూపర్ స్టార్ మహేష్ బాబు పైరసీపై యుద్ధం చేశారు. ఆ టైంలో మహేష్ బాబు ఒకవైపు, ఇండస్ట్రీ మొత్తం మరోవైపు. కానీ మద్దతు తెలిపింది మాత్రం ఒక్కరే. ఆ హీరో ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సూపర్ స్టార్ మహేష్ బాబు గుణశేఖర్ కాంబినేషన్లో 3 సినిమాలు వచ్చాయి. వాటిలో ఒక్కడు మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది. అర్జున్ సినిమా కూడా హిట్ అయ్యింది. కానీ సైనికుడు సినిమా ఫ్లాప్ అయిపోయింది. అర్జున్ సినిమా టైంలో మహేష్ బాబు మరియు గుణశేఖర్ ప్రమోషన్లో భాగంగా వరంగల్కి వచ్చారు. మహేష్ బాబు అభిమానులు చాలా మంది వచ్చారు. కొన్ని లక్షల మంది మహేష్ బాబు ఫ్యాన్స్ మహేష్ను చూడటానికి చాలా ఆతృతగా ఎదురు చూశారు. అప్పటికే అర్జున్ మూవీ విడుదలై హిట్ అయ్యింది. అర్జున్ సక్సెస్ టూర్లో భాగంగా వరంగల్కి వెళ్లారు. అక్కడ ఒక షాపులో పైరసీ చేసి అర్జున్ సినిమా సీడీలు అమ్ముతున్నారని మహేష్ బాబుకి వాళ్ళ అభిమానుల నుంచి సమాచారం అందింది. దీనితో మహేష్ బాబు ఆవేశం కట్టలు తెంచుకుంది. ఒక్కసారిగా ఆ సీడీ షాపులోకి వెళ్లి ఆ సీడీలన్నిటినీ ధ్వంసం చేశారు. ఈ సంఘటన తెలుగు రాష్ట్రాలలో ఒక సంచలనం. మహేష్ బాబు చేసిన పనికి ఇండస్ట్రీ మొత్తం షాక్ అయిపోయింది. షాపు యజమాని ఫిర్యాదు మేరకు పోలీసులు మహేష్ బాబు మీద, అదేవిధంగా దర్శకుడు గుణశేఖర్ మీద కేసు బుక్ చేశారు. షాపు యజమాని మీద చెయ్యి చేసుకున్నారు అని అభియోగం మోపారు. మహేష్ బాబు మీద అరెస్టు వారెంట్ కూడా జారీ అయ్యింది. ఆ తర్వాత మహేష్ బాబు వరంగల్ జిల్లా కోర్టులో లొంగిపోయారు. అప్పుడు బెయిల్ కూడా మంజూరు చేసింది కోర్టు. వరంగల్ జిల్లా కోర్టులో ట్రయల్స్ నడిచాయి. ఈ టైంలో ఇండస్ట్రీ నుంచి ఏ ఒక్కరు కూడా మహేష్ బాబుకు తోడుగా రాలేదు. పైరసీ భూతం వల్ల ఇండస్ట్రీకి కొన్ని వందల కోట్ల నష్టం వచ్చినా కూడా సైలెంట్గా ఉన్నారు. కానీ ఒక హీరో మాత్రం మహేష్ బాబుకి బహిరంగంగా మద్దతు తెలిపారు. ఆ హీరో ఎవరంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. అవును, మీరు విన్నది నిజమే. మహేష్ బాబుకు మద్దతు ప్రకటించి ఇండస్ట్రీ పెద్దలను అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి దగ్గరికి పంపించి పైరసీపై కఠిన చర్యలు తీసుకోవాలని, దీనివల్ల ఇండస్ట్రీ చాలా నష్టపోతుంది అని, కావున ఒక చట్టం చేయాలని కోరారు. అంతేకాదు, మహేష్ బాబు అరెస్టును వారు తీవ్రంగా ఖండించారు. మొత్తానికి ఈ కేసు దాదాపు 2.5 ఏళ్లు కొనసాగింది. చివరికి షాపు యజమానిని మహేష్ బాబు కొట్టారు అనడానికి సరైన సాక్ష్యాధారాలు లేవని ఈ కేసును వరంగల్ జిల్లా కోర్టు కొట్టివేసింది. మొత్తానికి మహేష్ బాబు ఈ కేసు నుంచి బయటపడ్డారు. ప్రతి వాయిదాకి వరంగల్ కోర్టులో హాజరయ్యేవారు మహేష్ బాబు మరియు దర్శకుడు గుణశేఖర్. దీని తర్వాత మహేష్ బాబు కొన్నాళ్లు ఇండస్ట్రీ పెద్దలకు దూరంగా ఉన్నారని ఫిలిం నగర్లో చెప్పుకుంటూ ఉంటారు. ఈ మొత్తం వ్యవహారం రెండు తెలుగు రాష్ట్రాల్లో పెను సంచలనం రేపింది. మొత్తం మీద మహేష్ బాబు ఈ విధంగా పైరసీపై పోరాటమైతే చేశారు.